అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పైవ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృతికలో ఒకటవ పాదం కలిసి మేషరాశి అవుతుంది. భూములు, ఎర్రని ధాన్యం, ఎర్రని వస్తువులు, కందులు, బెల్లం, ఎరుపు రంగు వస్త్రాలు ఇత్యాది విషయాలు మరియు ధైర్యం, సాహసం, దాంపత్యం, వంద్యాదోషాలు, వైవాహిక బంధం ఇత్యాది విషయాలకు కారకుడు. గ్రహచారంలో కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే జాతి పగడాన్ని ధరించాలి. మరి కావున గ్రహచార గోచార స్థితిలో కుజ శుక్ర రాహు గ్రహాలు వలన ఎక్కువగా శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. సంతోషమైనటువంటి జీవనం గడుపుతారు. అధికమైనటువంటి ధనప్రాప్తి కలిగేటువంటి గ్రహస్థితి కలదు. స్నేహితులతో బంధువులతో కలిసిమెలిసి ఉండుట, ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగి స్థలం కొనుగోలు చేసే ప్రయత్నంలో మీరు ఉంటారు. నూతన వ్యాపారం చేసేటువంటి ఆలోచన కలిగి ఉంటుంది. వ్యాపారం వృద్ధిలో ఉండి అధికమైన ధనలాభం అనేది కలుగుతుంది. డబ్బు విషయంలో మీ వెంబడి ఉండేటువంటి వారితోటి తగు జాగ్రత్తగా ఉండాలి. నూతన వస్తువులు మరియు వస్త్రాలు కొనుగోలు చేయుట ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైనటువంటి లాభాలు గడిస్తారు. వాణిజ్య వ్యాపారంలో ఎక్కువగా ధనరాబడి అనేది కలిగి ఉంటుంది. శుభగ్రహచార స్థితి వలన వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి కుజగ్రహ విశేషము చేత ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృతికలో రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కళత్రం, బంధువులు, కళలు, అలంకారం, సుగంధ ద్రవ్యాలు, దైవ పూజలు, కంపెనీలు, గృహములు, తెల్లని వస్తువుల యొక్క వ్యాపారం, ముత్యాలు, గోవులు, పాడి పశు సంపద, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, సంగీత పరికరాలు ఇత్యాది విషయాలకు కారకుడు. మరి కావున గ్రహచార గోచార స్థితిలో చంద్ర శుక్రగ్రహముల యొక్క గ్రహచార బలం వలన అధికమైనటువంటి సుఖం, సంతోషం, ఆనందం, బలం, ఆరోగ్యం, వివాహ సిద్ధి, వ్యాపార లాభాలు ఇత్యాది యొక్క ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. చంద్రుని యొక్క స్థితిగతుల వలన మానసికమైనటువంటి ఆనందం కలిగి అధికమైనటువంటి సంతోషానికి గురి కాగలరు. మంచి శుభ ఫలితాలు కలిగి మీ వ్యవహారంలో నరఘోషలన్నీ కూడా తొలగిపోయి సుఖమైన జీవనం గడపగలరు. మరియు చేనేత వృత్తి మరియు ఇతర అన్ని రంగముల వారికి, విద్యా వైద్య రంగం వారికి, ఎలక్ట్రికల్ రంగం వారికి, సినీ రాజకీయ రంగం వారికి అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి మంచి అవకాశాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. విదేశాలలో ఉన్నవారికి వారి యొక్క రంగాలలో మంచి ఫలితాలు కలిగి ఉన్నతమైనటువంటి యొక్క స్థితిని వారు పొందగలరు. శుభం భూయాత్.
మిథున రాశి ఫలితాలు. మృగశిరలో మూడు నాలుగు పాదములు, ఆర్ద్రలో నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు వారికి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. వ్యవహారానికి, వ్యాపారానికి, ఫైనాన్సు మరియు చేతి వృత్తులు, గణితం, బంధువులు, మిత్రులు, ధనం, వ్యవసాయం, ఆకుపచ్చని వస్తువులు, చెట్లు, మొక్కలు, మంచి తెలివితేటలు ఇత్యాది విషయాలకు కారకుడు. బుధుని యొక్క గ్రహ బలం అనుకూలంగా ఉండాలంటే జాతిపచ్చ రత్నాన్ని ధరించాలి. ఈరోజు గ్రహచార గోచార స్థితిలో చంద్రుని యొక్క బల బలాల వలన, బుధుని యొక్క గ్రహచార స్థితిగతుల వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. అనుకోని విధంగా మీ యొక్క వ్యాపారం వలన అధికమైనటువంటి యొక్క ధన ప్రాప్తి కలిగి ఉంటుంది. మరి గోచారములో చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మానసికమైనటువంటి ఒక ఆనందం మీరు పొందగలరు. సుఖమైనటువంటి భోజనం, బంధుమిత్రుల కలయిక, స్నేహితులతో కలిసిమెలిసి ఉండుట, మాతృసౌఖ్యం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి మంచి అభివృద్ధ అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. అన్ని రంగముల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసులో నాలుగవ పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనశ్శాంతికి కారకుడు. సుఖమైన జీవనం, మంచి భోజనం, వస్త్ర వ్యాపారాలు, ముత్యాలు, నవరత్నాలు, ధాన్యం, పప్పు దినుసులు, ఆయుర్వేదం ఇత్యాది విషయాలకు కారకత్వం వహిస్తాడు. మరి గ్రహచార గోచార విషయంలో చంద్ర మరియు కుజగ్రహముల యొక్క అనుకూలత వలన వీరికి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. చంద్రుని యొక్క స్థితిగతుల వలన మనసులో ఉన్నటువంటి యొక్క కోరికలు నెరవేరగలవు. కుజుని వలన ధైర్యం కలిగి ఉంటుంది. భూ వ్యవహార వ్యాపార విషయంలో అనుకూలత కలిగి మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఆనందంగా ఉంటారు. అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం కలిగి అధికమైనటువంటి ఆనందం కలిగి ఉంటారు. మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారములు అభివృద్ధి అనేది కలిగి ఫైనాన్స్ కానీ, రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి మంచి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు ఈ రాశి వారందరూ గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తరలో ఒకటవ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. రవి బుధ గ్రహాలు మంచి మిత్రగ్రహాలు కావున ఆనందాన్ని కలిగిస్తారు. వ్యవహార వ్యాపారం, ధనం, పుత్రులు, కీర్తి ప్రతిష్టలు, సమూహం, బాధ్యత, గణితం, సంఘకర్తలు ఇత్యాది విషయాలకు కారకుడు. రవి అనుకూలంగా ఉండాలంటే కెంపు అనేటువంటి యొక్క జాతి రత్నాన్ని ధరించాలి. ఇంకా మంచి ఫలితాలు కలగాలంటే జాతి పచ్చను ధరించాలి.
వ్యవహారం వలన, వ్యాపారం వలన అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. రవి బుధులు కలిసి ఉండటం వలన మంచి ఫలితాలు కలిగిస్తాడు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అభివృద్ధి కలిగేటువంటి విషయంలో కానీ అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు. దాని వలన సంతోషమైనటువంటి జీవనం గడపగలరు. వ్యవసాయ వాణిజ్య రంగం వారికి, ఎలక్ట్రికల్ కంప్యూటర్ రంగం వారికి, ఇంజనీరింగ్ రంగం వారికి, మోటార్ మెకానిక్ ఇత్యాది డ్రైవింగ్ రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. మరి విదేశంలో నివసిస్తున్న వారికి వారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్రలో ఒకటి రెండు మూడు పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. వ్యవహార వ్యాపారములయందు సంబంధించినవాడు, ఫైనాన్స్ పరంగా అభివృద్ధి కలిగించేవాడు, మంచి స్వభావం కలిగినవాడు, బంధుమిత్రులను కలిగించేటువంటి గ్రహం బుధుడు అనుకూలంగా ఉండి మంచి శుభ ఫలితాలు కలగాలంటే కెంపు జాతిపచ్చ అనేటువంటి యొక్క రత్నాన్ని ధరించడం వలన మంచి అభివృద్ధి అనేది కలిగిస్తుంది. కావున గ్రహచార గోచార విషయంలో చంద్రుడు మరియు బుధ గ్రహానుకూలత వలన మీరు ఏ రకమైనటువంటి ఏ విధమైనటువంటి వ్యాపారాలు ఉద్యోగాలు చేసినా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా ఒకరికొకరు కలిసిమెలిసి ఆనందంగా ఉంటారు. గృహంలో శుభకార్యాలు చేసే ఆలోచన ఉంటుంది. వ్యవహార వ్యాపార విషయంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఉద్యోగస్తులే కానీ స్నేహితులే కానీ అందరూ మీ మాటను వేదవాక్కుగా భావించేటువంటి గ్రహస్థితి ఉంటుంది. ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి ధనలాభాలు కలిగి విపరీతమైనటువంటి ధనాకర్షణ జనాకర్షణ కలిగి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్రలో మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు కలిసి తులారాశి అవుతుంది. శుక్రుడు గృహానికి సంబంధించిన గ్రహం. ఫ్యాక్టరీలు మరియు బట్టల వ్యాపారానికి మరియు ముత్యాలు, వెండి, ధాన్యం వ్యాపారానికి సంబంధించినటువంటి గ్రహం. మరియు వాహనాలు, వివాహం, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, బిల్డింగ్ నిర్మాణాలు, దాంపత్యం ఇత్యాది విషయాలకు కూడా కారకుడు. శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే డైమండ్ లేదా అమెరికన్ వజ్రం అనేది ధరించిన మంచి ఫలితాలు కలుగుతాయి. గ్రహచార గోచార విషయంలో వీరికి అధికమైనటువంటి శుభ ఫలితాలు కలగగలవు. శుక్రుడు మరియు చంద్రగ్రహం యొక్క అనుకూలత వలన వాహనం కొనుగోలు చేయుట, గృహం సంబంధమైనటువంటి వస్తువులు కానీ ఆభరణాలు కొనుగోలు చేయుట, మరియు వృత్తి ఉద్యోగ వ్యాపారములో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉండగలరు. మీరు చేసే వృత్తిలో అనుకోని విధంగా ధనలాభం కలుగుతుంది. గృహ నిర్మాణం చేసే విధంగా ఆలోచన చేస్తారు. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొని ఈరోజు మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ నక్షత్రంలో నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు వారికి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. ఈ యొక్క గ్రహం అనుకూలంగా ఉంటే అనుకోని విధంగా అన్ని రంగాలలో విజయం కలగజేస్తాడు. అధికమైనటువంటి దోషాల నుండి తొలగింపజేసి అధికమైన శుభ ఫలితాలు కలగజేస్తాడు. గ్రహచార గోచార స్థితిలో డబ్బు విషయంలో కానీ, పని విషయంలో కానీ, లావాదేవీల విషయంలో కానీ, వృత్తి వ్యవహార వ్యాపారములో కానీ అభివృద్ధి కలిగి ఉంటారు. అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. పూర్వపు మిత్రులతోటి కలయిక ఏర్పడుతుంది. భాగస్వామ్యంతో స్నేహభావంతో ఉంటారు. వారితోటి సఖ్యతగా ఉంటూ లాభాలు పొందగలరు. ముఖ్యమైనటువంటి పని వాయిదా లేకుండా ఈరోజే ఆ పని శీఘ్రముగా కలగగలదు. ప్రతి ఒక్కరూ మీకు అనుకూలంగా ఉంటారు. శత్రువులు కూడా మీకు అనుకూలంగా మారిపోయేటువంటి గ్రహచార స్థితి గలదు. సినీ రాజకీయ ప్రముఖులకు ఆ యొక్క రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢలో ఒకటవ పాదం కలిసి ధనుసు రాశి అవుతుంది. ఈ రాశి వారికి అధిపతి గురువు. ధనము, పుత్రులు, సుఖం, సౌఖ్యం, వివాహం, వ్యాపారం, వృద్ధి, బంగారం, దాంపత్యం, పిల్లలు, కీర్తి ప్రతిష్టలు, ఆభరణాలు ఇత్యాది దేవతా పూజలు, పురోహితులు, నిధులు ఇత్యాది విషయాలకు కారకుడు. గురుగ్రహం అనుకూలంగా ఉండాలంటే కనకపుష్యరాగం ధరించాలి. మంచి ఫలితాలు కలిగిస్తాడు. గ్రహచార గోచార స్థితిలో గురువు యొక్క గ్రహం అనుకూలత వలన గృహయోగం, ధనలాభం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయుట, గృహ విషయంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. బంధువుల కలయిక, అనుకోని విధంగా ధనలాభం అనేది కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటారు. శుభస్థితి వలన విద్యార్థులకు ఈరోజు మంచి రోజు, చైతన్యంతో ఉంటారు. మరియు ఇతరత్ర చిరు వ్యాపారులకు, వాణిజ్య వస్త్ర వ్యాపారులకు, పెద్ద మొత్తంగా వ్యాపారం చేసేవారికి, స్టీలు ఇటువంటి యొక్క వ్యాపారాలు, ఐరన్ సంబంధమైన వ్యాపారాలు ఈ యొక్క రంగాలలో ఉన్నవారికి మరియు విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటారు. ఉద్యోగం, ఇంటర్వ్యూలకు వెళ్ళేవారికి మంచి ఫలితాలు కలిగి ఆ యొక్క రంగంలో మీరు మంచి ఫలితాలను పొందుతారు. మరి కావున వృత్తి, వ్యవసాయ వ్యాపారాలు గ్రహచార గోచార స్థితిలో మంచి శుభ ఫలితాలు ఈరోజు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి శని. జీవనానికి సంబంధించిన గ్రహం, ఆయుష్యం, ఆరోగ్యాన్ని కలిగించేవాడు. నరాలు, శల్యాలు, ధాతువులు, వక్రదృష్టి, నిదానం, బక్కా చెక్కిన శరీరం ఇత్యాది విషయాలకు కారకుడు. శనిగ్రహం అనుకూలంగా ఉండాలనుకుంటే మయూర నీలం ధరించాలి మరియు జాతి పచ్చను ధరించాలి. మరియు ఈ యొక్క గ్రహచార స్థితిలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. అధికారం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగిస్తాడు. కావున గ్రహచార గోచార విషయంలో శని యొక్క విశేషము చేత జీవన విధానంలో మంచి మార్పులు అనేటివి కలగగలవు. వ్యాపార విషయంలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. వృత్తి ఉద్యోగ విషయంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటారు. ఉద్యోగంలో అధికారుల వలన మంచి ఫలితాలు ఆదరణ ఏర్పడి ఉన్నతమైనటువంటి ఒక ఉద్యోగానికి నాంది అనేది కలిగి ఉంటుంది. ప్రతి పనిలో విజయం అనేది మీరు సాధిస్తారు. శుభగ్రహ స్థితి వలన గ్రహచారంలో ఈ రాశి వారందరూ కూడా మంచి ఫలితాలు పొంది ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిష నాలుగు పాదములు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి శని. ప్రమాదాలు కలిగిస్తూ మరల వాటి నుండి ప్రమాదాలు నివారణ చేసేటువంటి గ్రహం శని. కలహాలు, అపవాదులు, అవమానాలు ఎక్కువగా కలిగిస్తాడు. మరి వీటి నుండి కూడా బయటపడేస్తూ ఉంటాడు. జ్వరబాధలు కలిగిస్తాడు, ఆరోగ్యంగా ఉంచుతాడు. ఇటువంటి యొక్క ఫలితాలు కలిగిస్తాడు. మరి కావున వ్యాపారం వృద్ధి అనుకూలంగా ఉంచుతూ ఆ యొక్క రంగాలలో ఉన్నటువంటి వారికి మంచి జీవన విధానం కలిగిస్తాడు. గ్రహచార గోచార స్థితిలో అనుకోని విధంగా శని యొక్క గ్రహస్థితి వలన ఆకస్మికమైనటువంటి ధనలాభం కలగగలదు. శుభగ్రహ అనుకూలం వలన ఈ యొక్క జీవన విధానంలో మంచి మార్పులు కలిగి గ్రహస్థితి అనేది శుభంగా ఉంది. కావున మీరు ఏదనుకుంటే ఆ యొక్క పని కాగలదు. కుజుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున ఈ యొక్క దగ్గరలో ఉన్నటువంటి నాగదేవత గుడికి వెళ్ళి ఆవు పాలతో అభిషేకం చేసి పాల ప్యాకెటు, బెల్లం, మిరియాలు దానం చేయాలి. మంచి ఫలితాలు కలగగలవు. ఎవరితోటైనా కానీ మంచిగా మర్యాదగా మాట్లాడుతూ ఉండాలి. శని యొక్క గ్రహస్థితి మంచిగా ఉంది కాబట్టి ఎటువంటి విషయంలోనైనా మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి, ప్రత్యేకంగా విదేశాలలో ఉన్నవారికి అక్కడ గ్రహచార స్థితి గతులు చూస్తే బావుగా ఉన్నందున మీరు ఉద్యోగస్తులైన వ్యాపారం చేసేవారైనా కానీ ఆ యొక్క రంగాలలో వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. విద్యా ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ధనం, సంతానం, బంగారం, దేవాలయాలు, దాంపత్యం, వ్యవహారం, వ్యాపారం, గౌరవం, కీర్తి ప్రతిష్టలు ఇత్యాది విషయాలకు కారకుడు. గురుగ్రహం మంచి ఫలితాలు ఇవ్వాలంటే కనకపుష్యరాగం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున గ్రహచార గోచార విషయంలో వ్యవహారములో, వ్యాపారములో కానీ మీరు చేస్తున్న పనిలో కానీ అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. శుభగ్రహ స్థితి వలన వ్యవహారం అనేది బావుగా ఉంటుంది. మంచి ధనలాభం అనేది కలుగుతుంది. బంధువులు, మిత్రుల కలయిక, ఉన్నతమైనటువంటి భావాలు కలిగి ఉండటం, మంచి పదవులు లభించేటువంటి గ్రహస్థితి కలిగి ఉంటుంది. అభివృద్ధి అనుకూలంగా ఉంటుంది. భగవత్కార్యములు చేయుట ఇత్యాది ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. విదేశంలో ఉన్నవారికి ఆ యొక్క దేశంలో ప్రత్యేకమైనటువంటి గ్రహచార స్థితి అనుసరించి కుజ శని గ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈ యొక్క గ్రహముల యొక్క పూజలు జరిపించి కందులు, నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.